నా ప్రియమైన డ్రైవర్ మిత్రులందరికీ good morning. First of all, ఈ యొక్క వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము Cng కొట్టించుకున్న తర్వాత డబ్బులు పేమెంట్ చేసేటప్పుడు మీరు మీ పర్మిషన్ లేకుండా కార్డ్ పేమెంట్ కానీ, గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ ఏదైనా చేసేటప్పుడు వాళ్ళు మీ పర్మిషన్ లేకుండా వచ్చిన అమౌంట్ కంటే 5 రూపాయలు, 10 రూపాయలు కానీ ఎగస్ట్రా వాళ్ళు కనుక మేము పర్మిషన్ లేకుండా అడగకుండా కొట్టుకుంటే మీరు క్వశ్చన్ చేయండి, ఎగస్ట్రా ఎందుకు కొట్టారు అని క్వశ్చన్ చేయండి. ప్రశ్నించకపోతే సమాజం మారదు, ప్రశ్నించకపోతే మన విలువ అనేది తగ్గిపోతుంది. సో ప్రశ్నించినప్పుడు మాత్రమే మీకు సమాధానం దొరుకుతుంది. ఎదుటి వ్యక్తి తప్పు చేయాలంటే వెన్నులో భయం పుట్టాలి, అమ్మ అడుగుతారా వీళ్ళు అని. ఇప్పుడు ఎగ్జాంపుల్, మన కారులో ప్యాసింజర్ని తీసుకొచ్చినప్పుడు తనంతట తాను మన డ్రైవింగ్ సెన్స్ నచ్చి, మన కమ్యూనికేషన్ స్కిల్స్ నచ్చి, మన మాటలు, మన భాష ఇవన్నీ నచ్చి తనంతట తాను ఇష్టపూర్వకంగా ఒక 20 రూపీసో లేకపోతే ఒక 10 రూపీసో లేకపోతే ఒక 50 రూపీసో ఎగస్ట్రా కొడితే we will accept. కానీ డిమాండ్గా అడిగితే డిమాండ్గా ఎందుకు అడుగుతారని కంప్లైంట్ రేజ్ చేసే అవకాశం ఉంటుంది, ఎగస్ట్రా క్యాష్ కలెక్ట్ అని.
కానీ Cng బంకుల దగ్గర మాత్రము కొన్ని వేలల్లో,
కొన్ని వందల కార్లు, వందల కార్లు డ్రైవర్లు తెలుసు కదా అని కొడుతున్నా. ఇందాక కూడా కొట్టించిన నేను, బ్రదర్ మీరు ఎగస్ట్రా ఎందుకు కొట్టిరని అడిగిన. ఎగస్ట్రా ఎందుకు కొట్టినారని అడిగితే తెలుసు కదా అన్న అందరికీ అని అంటే, తెలిసినంత మాత్రాన నీ డబ్బులు కాదు కదా బ్రదర్, నీ డబ్బులు ఎంతవరకు మాత్రమో అంతవరకే కొట్టు. ఒకవేళ ఎగస్ట్రా నీకు కావాలనుకుంటే you can ask driver, every one డ్రైవర్ను అడగండి. మీరు అడగండి, అడిగితే వాళ్ళు నచ్చి ఆ ఓకే అన్న కొట్టంటే కొట్టండి, లేదంటే కొట్టకండి. మ్యాక్సిమం డ్రైవర్ సోదరులకు చెప్పేది ఒకటే, ఎగస్ట్రా కొట్టకండి. మనకు కస్టమర్లు ఎవరు ఒక్క రూపాయి కూడా ఎగస్ట్రా ఇవ్వట్లేదు. మొన్న 255 రూపీస్, 250.95 పైసా అయితే నేను 256 రూపీస్ కొట్టండి మేడం అని అడిగిన. 5 పైసా ఎగస్ట్రా అడిగితే ఎందుకు భయ్యా కొట్టాలి, 255 అయింది కదా అని నాతో ఆర్గ్యుమెంట్ చేసింది. మేడం కరెక్ట్ చూడండి, 250.95 పైసా అయింది. సో నేను అందుకనే రౌండ్ ఫిగర్ 256 కొట్టమని చెప్పిన అంటే, లేదు భయ్యా నేను 255 కొడతా అని అన్నది. వద్దు మేడం, మీరు చెప్పినంత కొట్టొద్దు, నేను చెప్పినంత కొట్టొద్దు, బిల్ అమౌంట్ ఎంత వచ్చిందో అంత కొట్టేసేయండి, ఫోన్పేనే కదా అని చెప్పిన. 250.95 పైసా కొట్టు అని అంటే దానికి సరిగ్గా వినబడ్డదో వినబడలేదో, నేను ఇట్లా అంటున్నానంటే ఆ 95 పైసా ఎవడు నష్టపోవాలి, ఎవడు నష్టపోవాలి? సో మనము అడగనన్ని రోజులు మనం అట్లనే తయారవుతాం. డ్రైవర్లు ఈ విషయంలో మేలుకోవాలి. చాలామంది డ్రైవర్ సోదరులకు తెలియదు ఈ విషయం. చాలా మంది లెక్క ఒక గొర్రె పోయి బాయిలో దునికిందని అందరూ అట్లనే అవుతుర్రు. డెఫినెట్గా అడగండి, నిలదీయండి, ప్రశ్నించండి.